పరిష్కరించాలి ప్రజా సమస్యలను, పరిష్కరించాలి ప్రజా సమస్యలను. కడప నుండి బెంగళూరుకి రైల్వే లైన్ ను ఏర్పాటు చేయాలి. కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ ను పూర్తి చేయాలి. చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులను పూర్తి చేయాలి. చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులను మదనపల్లి నుండి చెంబకూరు రోడ్డు మార్గాన్ని విస్తరణ చేయాలి. మదనపల్లి నుండి చెంబకూరు రోడ్డును విస్తరణ చేయాలి. మదనపల్లి నుండి చెంబకూరు రోడ్డును వెడల్పు చేయాలి. మదనపల్లి నుండి చెంబకూరు రోడ్డును మదనపల్లి ప్రజల దాహార్తిని తీసే చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులను పూర్తి చేయాలి. సమ్మర్ స్టోరేజ్ పనులను పూర్తి చేయాలి. రైల్వే జోన్ను కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ను ఏర్పాటు చేయాలి. కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ను పరిష్కరించాలి. ప్రజా సమస్యలను పరిష్కరించాలి. ప్రజా సమస్యలను. అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధి పైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి పిలుపులో భాగంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కడప నుండి రాయచోటి, మదనపల్లి మీదుగా బెంగళూరు రైల్వే లైను గతంలో యూపీఏ గవర్నమెంట్లో శాంక్షన్ చేసినప్పటికీ కూడా గతంలో పరిపాలన చేసినటువంటి టీడీపీ ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ దాన్ని పూర్తిగా నీరుగార్చేటువంటి పద్ధతుల్లో వ్యవహరించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీని అలైన్మెంట్ కూడా పూర్తిగా మార్చేశారు. మేము ఈరోజు టీడీపీ కూటమిని అడిగేది ఏమంటే, సెంట్రల్లో మీరే అధికారంలో ఉన్నారు, స్టేట్లో మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ని యథావిధంగా వేయాలని డిమాండ్ చేస్తున్నాం. మదనపల్లి ప్రజలు దాహార్తిని తీర్చడానికి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ని ఏర్పాటు చేశారు. ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ దాదాపు 90% పనులు పూర్తయినప్పటికీ కూడా దాదాపు 10 సంవత్సరాలుగా మరవ పనులు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో 2 పర్యాయాలు అనుభవించినటువంటి వైసీపీ ప్రభుత్వం చేయలేదు, టీడీపీ ప్రభుత్వం చేయలేదు. ఇప్పటికైనా ఈరోజు వర్షాలు లేక అనేక ఈ మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుంటే కూడా ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులు ఏమాత్రం పట్టించుకోవడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. అదేవిధంగా ఈ మదనపల్లి నియోజకవర్గంలో మెజార్టీ ప్రజలు మదనపల్లి నుండి రామసముద్రం వరకు నివసిస్తున్నారు. ఈ ప్రాంతంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి రోడ్డు ఉన్నప్పటికీ కూడా ఈ అధికారంలోకి వచ్చినటువంటి ప్రతి పార్టీ కానీ ఎమ్మెల్యే గారు కానీ ఆ రోడ్డునే ఎజెండాగా పెట్టుకుని అధికారంలో వస్తున్నారు తప్ప ఆ రోడ్డు పనులు ఎక్కడ కానీ పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. మేము మదనపల్లి ఎమ్మెల్యే గారిని కోరేదేమంటే మదనపల్లి నుండి చెంబకూరు వరకు ఈ రోడ్డును ఆ ప్రమాదకరమైనటువంటి మలుపులను తొలగించి ఆ రోడ్డును వెడల్పు చేయాలని సిపిఐ పార్టీగా కోరుతున్నాం.
మన మదనపల్లి నుంచి చెంబకూరుకు రోడ్డు చాలా వరస్ట్గా ఉన్న పరిస్థితుల్లో చాలా వరకు రోజువారీ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్డుని వెంటనే విస్తరణ చేయాలని సిపిఐ పార్టీగా మేము కోరుకుంటున్నాము. నేను పెంచుపాడు వాస్తవాన్ని గత 20-30 ఏళ్ళ నుంచి కూడా ఆ రోడ్డు ఎటువంటి పనులకు నోచుకోలేదు. ఏదైనా గుంతలు పడితే ప్యాచ్ వర్క్ తప్ప మిగతా ఏం చేసింది ఏ గవర్నమెంట్ ఏం చేసింది లేదు. ఇకనైనా ఈ గవర్నమెంట్లోనే ఎమ్మెల్యే గారు ఆ రోడ్డుని పట్టించుకొని కొద్దిగా త్వరగా ఆ రోడ్డు విస్తరణ జరిపించాలని సిపిఐ పార్టీగా విజ్ఞప్తి.